Friends, welcome to my channel. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Defending champion Bharat Asia Cup T twenty cricket టోర్నీలో శుభారంభం చేసింది. పాకిస్తాన్పై తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటుంది, మరో విజయాన్ని అందుకుంది. శుక్రవారం జరిగిన గ్రూప్ తొలి ఏ పోరులో భారత్ ఏడు వికెట్ల తేడాతో పాక్ను ఓడించి టాస్ గెలిచింది, బ్యాటింగ్ ఎంచుకుంది. పాకిస్తాన్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లో నూట ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. సిద్రా అమీన్ ముప్పై ఐదు బంతుల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు ఫోర్లు టాప్ స్కోర్గా భారత్ బౌలర్లో player of the match Deepti Sharma మూడు వికెట్లు పడగొట్టింది. రేణుకా శ్రేఖ పటేల్, పూజ వస్త్రాకర్ తలా రెండు వికెట్లు తీశారు. అనంతరం భారత్ పద్నాలుగు పాయింట్ ఒక ఓవర్లో మూడు వికెట్లు నూట తొమ్మిది పరుగులు చేసి స్మృతి మదన్ ముప్పై ఒక్క బంతుల్లో నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఫోర్లు, షఫాలీ వర్మ ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై పాయింట్ ఆరు ఫోర్లు, ఒక సిక్స్, తొలి వికెట్ యాభై ఏడు బంతు ఎనభై ఐదు పరుగులు జోడించారు. భారత మహిళల పదునైన బౌలింగ్ ముందు పాక్ మాత్రం నిలబెట్టుకోలేకపోయింది. పూజ తన తొలి రెండు ఓవర్లో రెండు వికెట్లు తీసి ప్రాతినిధ్యాన్ని నిలబెట్టుకుంది. పవర్ ప్లే ముగిసేసరికి పాక్ ముప్పై ఏడు పరుగులు చేసింది. కెప్టెన్ నిదాదర్ ఎనిమిది ప్రభావం చూపలేకపోగా రేణుక వరుస బంతుల్లో రెండు వికెట్లతో పాక్ను దెబ్బకొట్టింది. ఈ దశలో తుబాపాతికి పోరాడి ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేసి ఇన్నింగ్స్ పద్దెనిమిదవ ఓవర్లో మూడు వికెట్లు కోల్పోయిన పాకిస్తాన్ రాధా ఓవర్లో ఫాతిమా రెండు సిక్స్లు బాదడంతో వంద పరుగులు దాటాయి. నలభై ఏడు పరుగులు వ్యవధిలో పాకిస్తాన్ చివరి ఆరు వికెట్లు చేరుకుంది. ఛేదనలో భారత్ ఓపెనర్లు షఫాలి, స్మృతి దూకుడుగా ఆడారు. వరుసగా మూడు ఓవర్లో రెండేసి ఫోర్లు రాగా తుబా ఓవర్లో స్మృతి రెండు ఫోర్లు, షఫాలి ఒక సిక్స్ బాదారు. ఫలితంగా ఆరు ఓవర్లో స్కోర్ యాభై ఏడు పరుగులు చేరింది. ఆ తర్వాత తుంబా వేసిన ఇన్నింగ్స్ ఎనిమిదవ ఓవర్లో స్మృతి చెలరేగింది. ఏకంగా ఐదు ఫోర్లు బాదడంతో ఇరవై ఒక పరుగులు వచ్చాయి. ఆ తర్వాత పదిహేడు పరుగుల వ్యవధిలో స్మృతి పలింతో పాటు హేమలత పద్నాలుగు కూడా వెనుదిరిగిన అర్మన్ ఐదు not out, Jemimah మూడు not out కలిసి లాంఛనం పూర్తి చేశారు. గ్రూప్ ఏలో భాగంగా జరిగిన మరో మ్యాచ్లో నేపాల్ ఆరు వికెట్ల తేడాతో యుఏఈని జట్టుపై విజయం సాధించింది. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.